హాయ్ అండి, welcome back to my channel Amrutha బిందువులు. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న 500 రూపాయలకే ఎల్పిజి గ్యాస్ సిలిండర్, దానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, ఇంకా దానికి సంబంధించి మనం ముందుగా బిల్లు ఎంత చెల్లించాలి, పూర్తి బిల్లు చెల్లించాలా, 500 ఇస్తే సరిపోతుందా అనే సందేహాలు మీకు ఉన్నాయి కదా. దానికి సంబంధించి నేను అన్ని విషయాలను మీకు వివరిస్తానండి. దయచేసి వీడియోని ఫుల్ గా చూడడానికి ట్రై చేయండి. ముందుగా మీరు 500 రూపాయలు చెల్లిస్తే గనక మీకైతే గ్యాస్ బండ ఇవ్వరండి. మీరు ఈ నెల గ్యాస్ ధర అంటే 955 రూపాయలు కనుక గ్యాస్ ధర ఉంటే మీరు 955 రూపాయలు చెల్లించాలండి. మీరు నిజంగా అర్హులై ఉంటే గనక గవర్నమెంట్ మీ బ్యాంక్ అకౌంట్ లో వెంటనే మీకు మిగిలిన అమౌంట్ ని జమ చేస్తుంది. సో మీరైతే ముందుగా 955 రూపాయలు చెల్లించాలి. అలాగే మీకు అర్హత ఉందో లేదో గవర్నమెంట్ చెక్ చేసి కంపల్సరిగా మీకు మిగిలిన అమౌంట్ ని మీకు అందిస్తుందండి. చాలా మంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే మేము 500 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది, మాకు గ్యాస్ బండి ఇచ్చేస్తారని అనుకుంటున్నారండి. కానీ అది కాదు, మీరు ఖచ్చితంగా 955 రూపాయలు గ్యాస్ ఏజెన్సీకి చెల్లించాలి. మీది ఎల్పిజి గ్యాస్ అయినా, ఇండియన్ గ్యాస్ అయినా, హెచ్పి గ్యాస్ అయినా, ఇంకా భారత్ గ్యాస్ అయినా సరే మీరైతే 955 రూపాయలు చెల్లించాలండి. తర్వాత మీ 450 రూపాయలు, 455 రూపాయలు కూడా గవర్నమెంట్ మీకు అకౌంట్ లో వేసేస్తుందండి. ఈ అపోహ అయితే మీ అందరూ కూడా తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. మీకు 500 రూపాయలకే గ్యాస్ అందించాలంటే మీకు ఉండవలసిన అర్హతలండి. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ రెండు ప్రభుత్వాల్లో ఏది ఇచ్చిన రేషన్ కార్డు అయినా సరే మీకు కంపల్సరీ పనిచేస్తుందండి. ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోని ఈ పథకం అయితే వర్తించదండి. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. అలాగే ప్రజాపాలనలో 500 రూపాయల గ్యాస్ సబ్సిడీ కోసం ఖచ్చితంగా దరఖాస్తు చేసుకొని ఉండాలండి. ఈ సిలిండర్ కేటాయింపు అనేది అంటే ఇంచుమించుగా మీరు గడిచిన 3 ఏళ్లలో మీరు ఎన్ని సిలిండర్లు వాడుతున్నారు అనేది దానిని చూసి సరాసరి అలా ఆ విధంగా మీకు సబ్సిడీ అందుతుందండి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు లాస్ట్ ఇయర్, అంతకు ముందు ఇయర్ కూడా మీరు ఒక 7 సిలిండర్స్ వాడుతున్నారు అనుకోండి సంవత్సరానికి. అంటే మీరు రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి పొదుపు చేసి 2 నెలలకి ఒక గ్యాస్ బండి యూజ్ చేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు మీరు నాకు గ్యాస్ 500కే లభిస్తుంది కదా అని చెప్పి మీరు 12 బండలు తీసుకుంటున్నారు అనుకోండి. మీకు మిగిలిన 7 బండ మీరు ఎప్పుడు ఈ 3 ఇయర్స్ గా మీరు 7 బండలే యూజ్ చేస్తున్నారు కాబట్టి సబ్సిడీ ఆ 7 బండల వరకే వస్తుందండి. మిగిలిన బండలకి మీరు డబ్బులు 955 రూపాయలు కట్టవలసి ఉంటుంది. సో మీరు యూజ్ చేసేటప్పుడు అదొక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఇదివరకు ఎలా యూజ్ చేశారో గ్యాస్ ని ఇప్పుడు కూడా అంతే పొదుపుగా యూజ్ చేయండి. లేదు అంటే మీరు 955 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మీకు గ్యాస్ సబ్సిడీ రద్దు అయిపోతుంది. సో మీరు ఇదివరకులాగే యూజ్ చేయాలండి. నాకు తక్కువ పోతుంది కదా అని బ్లాక్ లో అమ్మేసుకుందాం, లేదంటే కనుక తక్కువ పోతుంది కదా ఇక్కడి నుంచి ఎక్కువ యూజ్ చేసేద్దాం అని మాత్రం ఆలోచించద్దండి దయచేసి. సిలిండర్ డెలివరీ సమయంలోనే మొత్తం అమౌంట్ అయితే చెల్లించాలండి మీరు. అంటే ఇందాక చెప్పాను కదా నేను 955 రూపాయలు. అంటే ఒక్కొక్క మంత్ ఒక్కొక్క రేట్ ఉంటుందండి. మీరు గ్యాస్ గమనిస్తే ఇదివరకు మొన్న మనకి ఇంచుమించుగా మనకి ఒక 2 మంత్స్ బ్యాక్ డిసెంబర్లోనే తగ్గిందండి గ్యాస్ రేటు. అంతకుముందు 1200 ఉండేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్ గా 200 తగ్గించేసి ఇస్తుంది. సో అలా ఎప్పుడు రేట్ పెరిగినా సరే మీరు ఆ రేట్ ఎంత ఉంటే అంతా చెల్లించాలి. ఆ తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్ లో గవర్నమెంట్ మీకు 500 పోను ఎంత డబ్బు వస్తే అంత డబ్బు మీ అకౌంట్ లో జమ చేస్తుంది. ఈ డబ్బులు ఎందులో పడతాయి, మాకు గ్యాస్ సబ్సిడీ వాళ్ళు ఏ అకౌంట్ అడగలేదు అని మీరైతే ఎక్కువగా ఆలోచించక్కర్లేదండి. మనం గ్యాస్ తీసుకునే ముందే మన దగ్గర చాలా మంది దగ్గర అకౌంట్స్ తీసుకున్నారు. ఇదివరకు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా క్యాష్ సబ్సిడీ డబ్బులు పడేవి. ఒక 5 years back 200 అలా పడేవండి. సో అవే అకౌంట్స్ లో ఇప్పుడు కూడా మీకు జమ అవుతాయి. మీరు కొత్తగా ఏ అకౌంట్ ని లింక్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇదివరకు మీకు కేంద్ర ప్రభుత్వం 200 రూపీస్ వెనక్కి ఇచ్చేది కదండి కాంగ్రెస్ ఉన్నప్పుడు. సేమ్ అలాగే కరోనాకు ముందు మనకి బీజేపీ గవర్నమెంట్ కూడా ఇచ్చిందండి. సో సేమ్ ప్రాసెస్ అయితే ఇక్కడ కూడా మీకు అమలవుతుంది. సేమ్ మీరు అదే అకౌంట్స్ లో మళ్ళీ మీకు అమౌంట్ పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరైతే కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. నా దగ్గర ఎటువంటి అకౌంట్స్ డీటెయిల్స్ తీసుకోలేదు, నాకు అమౌంట్ పడుతుందా లేదా అనే ఫీలింగ్ అయితే మీరు పెట్టుకోక్కర్లేదండి. ఎటువంటి భయము పడనక్కర్లేదు. ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండి ఉంటే, ప్రజాపాలనలో మీరు దరఖాస్తు చేసుకుని ఉంటే మీరు ఖచ్చితంగా అర్హత సాధించినట్లే అండి. Thanks for watching. ముఖ్యంగా మీరు ఎన్ని బండలు యూజ్ చేస్తున్నారో అన్ని బండలే యూజ్ చేయండి. ఎందుకంటే మీరు పొదుపుగా వాడుకుంటేనే మీకు ఈ సబ్సిడీ వర్తిస్తుంది. నాకు ఇప్పుడు 500కే వస్తుంది కదా అని దుర్వినియోగం మాత్రం చేయవద్దు. Thanks for watching. మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.